ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu స్వయంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. NTR భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీలో భాగంగా గుంటూరు జిల్లా పెనుమాకలోని ఎస్టీ కాలనీలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన. ఉదయం ఆరు గంటలకు కాలనీలో స్వయంగా ఆయనే లబ్ధిదారులకు పింఛన్ని అందజేశారు. బానావత్ పాముల నాయక్ కుటుంబం చంద్రబాబు చేతుల మీదుగా పింఛన్ తీసుకుంది. పాముల నాయక్కు వృద్ధాప్య పింఛన్, ఆయన కుమార్తె ఇస్లావత్ శివకుమారికి వితంతు పింఛన్, ఆయన భార్యకు రాజధానిలో భూమి లేని వారికి అందజేస్తున్న పింఛన్ను స్వయంగా చంద్రబాబే అందజేశారు. దేశంలోనే తొలిసారి ఓ ముఖ్యమంత్రి స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మరీ పింఛన్ అందజేశారు. ఇది ఓ రికార్డ్ అని చెబుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్ల పంపిణీ అనంతరం గ్రామంలోని మసీదు సెంటర్ వద్ద నిర్వహించే ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామస్తులు లబ్ధిదారులతో కూడా మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా పేరుతో పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నెల నుంచి పెంచిన పింఛన్ను అందజేస్తున్నారు. మొత్తాన్ని అర్హులకు అందజేస్తున్నారు. ఇప్పటి వరకు పెన్షన్ మూడు వేల చొప్పున అందుతుండగా కూటమి ప్రభుత్వం తాజాగా ఆ మొత్తాన్ని ఒకేసారి వెయ్యి పెంచి నాలుగు వేలు చేశారు. ఈ పెంచిన పెన్షన్ను ఏప్రిల్ నుంచే అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిన హామీ మేరకు ఏప్రిల్, మే, జూన్ నెలలకు వెయ్యి రూపాయల చొప్పున కలిపి మొత్తం ఏడు వేలను నేడు పంపిణీ చేయనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మందికి పెన్షన్ల పంపిణీ కోసం ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు చేసిన సంగతి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పెన్షన్ను తొలి రోజే వంద శాతం పంపిణీ పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఒక్కో సచివాలయ ఉద్యోగికి యాభై మందికి పెన్షన్లు అందజేసేలా కేటాయించారు. అంతకు మించి ఉంటే కొన్ని చోట్ల అంగన్వాడీ, ఆశా సిబ్బంది అలాగే వీరి సేవలను కూడా వినియోగించుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ ఏదైనా కారణంగా తొలి రోజు పెన్షన్ను అందుకోలేని వారికి రెండో రోజు వాడి ఇళ్ల దగ్గరే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది అందజేస్తారు. అంతేకాకుండా దేశంలోనే తొలిసారి వృద్ధులు, వితంతులకు నాలుగు వేల పెన్షన్ అందిస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. ఇప్పటి వరకు హర్యానా ప్రభుత్వం మాత్రమే వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు మూడు వేల పెన్షన్ అందిస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ఆంధ్రప్రదేశ్లో మూడు వేల పెన్షన్ అందించగా పెంచిన పెన్షన్తో అధిక మొత్తంలో పంపిణీ చేస్తున్న రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ నిలిచింది.